Praise the Lord. June ఇరవై తొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు దేవుని వాక్యం: యూదుడని గ్రీసు దేశస్థుడని భేదము లేదు, ఒక్క ప్రభువే అందరికీ ప్రభువైయుండి తనకు ప్రార్థన చేయు వారందరి ఎడల కృపచూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం పన్నెండవ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రార్థన క్రైస్తవ జీవితంలో బలమైన ఆయుధం. ఒక వ్యక్తికి వాక్యము గమ్యం చేర్చే వాహనం లాంటిదైన ఎడల ప్రార్థన అనేది దానికి ఇంధనం వంటిది. వాహనం ఉన్నను ఇంధనము లేకపోయిన ఎడల మనం గమ్యం చేరలేము. ఒక క్రైస్తవ జీవితంలో వాక్యము, ప్రార్థన రెండూ సమపాళ్ళలో ఉన్నప్పుడే పరలోక రాజ్యం అనే గమ్యం చేరగలము. దేవుడు ప్రేమయందును కృపయందును ఐశ్వర్యవంతుడు. ఒక మనిషి ఆయన్ను ప్రేమించినను ప్రేమించకపోయినను ఆయన కృప మారకయున్నది. ఆయనకు ప్రార్థన చేయు వ్యక్తి అన్యుడా క్రైస్తవుడా అనే భేదము ఆయనకు ఉండదు. ఆయన నామంన మొర్రపెట్టిన ప్రతి వ్యక్తికి ఆయన కృప దొరుకును. ఈ దినం ఆయన కృపను మనము కూడా పొందుముగాక. Amen. God bless you.
Download ShareChat.